రామాపురంలో ఒక జమీందారు గారు ఉన్నారండి. ఆయన చాలా మంచి వ్యక్తి. అందరినీ పేద సాధనను ఆదరించేవాడు. మంచి గొప్ప పేరు ఉన్నది. చాలా అభిమానం సంపాదించుకున్నాడు చుట్టుప్రక్కల గ్రామాల్లో. మంచి వ్యక్తి అని, మంచి ధర్మదాతని. అలాంటి ధర్మదాతని ఒకడు అక్కడే రామా రామాపురంలోనే చంద్రయ్య అని ఒక తాగుమోతోడు ఉన్నాడు. అప్పుడు కళ్ళు కొట్టు దగ్గర తాగుతూ వాడు తూలుతూ ఏమన్నాడు తెలుసండి? నేనే జమీందారునైతే ఆయన ఇచ్చే కూలికి రెట్టింపు మూడొంతులు ఇస్తాను కూలి, నాకే భూమి ఉంటే నేనే జమీందారునైతే అని ఓ విర్రవీగుతున్నాడు. మాటలు ఎప్పుడు మాట్లాడుతుంటాడంట. నేనే జమీందారునైతే రెట్టింపు రెట్టింపు ఇస్తాను కూలి వాళ్ళకి అని అని అన్నావంట. ఇది ఆ జమీందారు దాకా పోయింది. అప్పుడు జమీందారు గారు ఒకరోజు పిలిచాడు. పిలిచి, ఏరా చంద్రయ్య, ఏంటి నీ భూమి ఇస్తా, మరి భూమిని పండించుకుంటావా అన్నాడంట. పండించుకుంటాను బాబాయ్య అని అంటే, మత్తు లేదుగా, మత్తు ఉంటే ధైర్యం వస్తుంది, అప్పుడు పండించుకుంటాను బాబయ్య అని అంటా. అంటే ఏమి లేదు, నువ్వు ఇప్పుడు ఇప్పుడు కాదు, రేపు సూర్యోదయం, సూర్యుడు ఉదయించక ముందే మొదలుపెట్టు. నువ్వు భూములు ఉన్నాయి కదా, నువ్వు ఎంత దూరం నడిస్తే అంత భూమి నీదేరా, నీ సొంతం, నువ్వు చేసుకో, నువ్వు కూలోళ్ళకి ఇచ్చుకుంటావో ఏం చేసుకుంటావు అదంతా నీకే, నీ సొంతానికే అని అంటాడు. వాడు భలే సంతోషపడతాడు. అప్పుడు ఇక పందెం ఆ రెండో రోజు సూర్యుడు ఉదయించక ముందే ఆ ఊళ్ళో వాళ్ళు కూడా అంతా చేరిగా ఇక వెళ్తున్నాడండి. నడిస్తే లేట్ అయిపోద్ది, భూములేం భలే పచ్చగా భలే ఆహ్లాదకరంగా ఉన్నాయి. పరిగెత్తుతున్నాడు. పరిగెత్తి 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 మధ్యాహ్నం దాకా పరిగెత్తాడు. ఏదో ఉన్నవరికి తృప్తి పడ దురాశ దురాశ మనిషిని పతనం చేసుద్దంటే ఇదేనండి. అప్పుడు పరిగెత్తి పరిగెత్తి వెనక తిరిగి రావచ్చు కదా, మళ్ళీ పొద్దు పోక ముందు మళ్ళీ ఇక్కడ ఉండాలని చెప్పాడు. ఊరికే పరిగెత్తడం కాదురా, ఆ సూర్యుడు పడమటి కొండల్లోకి వెళ్ళే వెళ్ళేటప్పటికి నువ్వు ఇక్కడ నా దగ్గర ఉండాలి అన్నా అంట. పరిగెత్తి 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 ఇక ఇక అప్పటికి మూడైంది. మళ్ళీ వెనక్కి వెళ్ళాలనే జ్ఞానం లేదు వాడికి. సరే ఇంకొంచెం దూరం, ఇంకొంచెం ఇంకొంచెం అని పరిగెత్తాడు. మళ్ళీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రొప్పుతూ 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 రెస్ట్ లేకుండా పరిగెత్తాడండి. ఎంత పరిగెత్తి ఎంత ఆయాసం వస్తుంది కదా. రెగ్యులర్గా సాధన ఉంటే ఏముండదు, సాధన లేదు కదా, ఆశ బోధు సాధన ఇది. అప్పుడేంటి ఇంకా జమీందారు గారు పది గజాల దూరంలో ఉన్నప్పుడు పడిపోయాడు, డామ్మని పడిపోయాడు. ఇక మళ్ళీ లేవల. అదే అండి దురాశ. ఈ మామూలుగా పాపం ఇస్తానన్నాడు కదా, ఏదో కొంత దూరం పరిగెత్తి మళ్ళీ వచ్చి వస్తే సరిపోయేది కదా. ఆశ ఆశ మనిషిని నాశనం చేస్తుందంటే మంచి ఉదాహరణ అండి ఈ స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.